కానీ షార్ట్ అను ఇక.
మాట్లాడు.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ ప్రాంతంలోని బూర్గుల గ్రామంలో సౌత్ గ్లాస్ పరిశ్రమలో నిన్న సాయంత్రం ప్రమాదం జరిగింది. ప్రమాదంలో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. 20-30 మంది క్షతగాత్రులైనటువంటి పరిస్థితి ఉంది. ఈ ఘటన వచ్చి ఈ ప్రాంతంలో సిఐటియు రంగారెడ్డి జిల్లా నాయకత్వంతో రాష్ట్ర కేంద్రంగా వచ్చి పరిశీలన చేశాం. చనిపోయినటువంటి వారి యొక్క పడినటువంటి ఆ ప్రదేశాన్ని సందర్శించాం. ఘోరమైనటువంటి పద్ధతుల్లో శరీరం మొత్తం కూడా తునాతునకలై శవాలు పడిపోయి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. 5గురు చనిపోయారని చెప్పి చెప్తున్నారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత లోపల పరిస్థితులు పరిశీలిస్తే తోటి కార్మికుల్ని నిన్న షిఫ్ట్ ఎక్కినప్పుడు షిఫ్ట్లో పోయినటువంటి కార్మికులతో మాట్లాడితే చనిపోయినటువంటి శవాలు 5 అని చెప్తున్నారు. కానీ ఇంకా ఈ ఎక్కువనే ఉన్నాయి, మరొక 5-6 ఇంకా ఉండి ఉంటాయని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీని మీద నిజ నిర్ధారణ చేయాలి, కలెక్టర్ స్పందించాలి. కలెక్టరు, రెవెన్యూ అధికారులు, లేబర్ అధికారులు, కార్మిక సంఘాలతోని నిజ నిర్ధారణ కమిటీ వేసి ఇక్కడ చనిపోయినటువంటి యొక్క మృతుల సంఖ్యను తేల్చాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. చనిపోయినటువంటి కుటుంబాలకి 50 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. అదేవిధంగా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి వాళ్ళకి మెరుగైనటువంటి సౌకర్యాలు, మెరుగైనటువంటి వైద్యాన్ని అందిస్తూ 25 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో సంగారెడ్డి జిల్లా హత్నూరులో ఇలాంటి ప్రమాదమే జరిగింది. అదే ప్రాంతంలో అరవిందో కంపెనీలో ఇలాంటి ప్రమాదం జరిగింది. అక్కడ చనిపోయినటువంటి మృతులకి 40 లక్షల రూపాయలు, 1 లక్ష రూపాయలు అంత్యక్రియలకి ఇచ్చి చట్టపరంగా రావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు అన్నీ మళ్ళీ రావాల్సిన సెటిల్మెంట్ చేశారు. ఇక్కడ కూడా ఆ పద్ధతులు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. 24 గంటలు కావస్తుంది, ఇంకొద్దిగా టైం అయితే ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కానీ, వీళ్ళతో పని చేయించేటువంటి ఇక్కడ ఉన్నటువంటి హెచ్ఆర్లు కానీ ఎవరు ఇక్కడికి రాకుండా పరారులు అయ్యారు. కంటి తుడుపు చర్యగా కేసు నమోదు చేశామని చెప్పి పోలీసులు చెప్తా ఉన్నారు. పోలీసుల్ని డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కేసు బుక్ చేయడం కాదు, నమోదు చేయడం కాదు, ఈ పరిశ్రమ సంబంధించినటువంటి యజమాని అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి జైలుకు పంపిన తర్వాత మిగతా విషయాలన్నీ కూడా ఈరోజు మరి పరిష్కారం చేయాలి. మేము ఇక్కడ వలస కార్మికులు 1979 అంతర్రాష్ట్ర వలస కార్మిక చట్ట ప్రకారం అక్కడి నుంచి వచ్చినటువంటి కార్మికుల యొక్క పేర్లని నమోదు చేయాలి. ఈ పేర్లు లేబర్ ఆఫీసులో నమోదై ఉండాలి, ఎంఆర్ఓ ఆఫీసులో నమోదై ఉండాలి, కలెక్టర్ ఆఫీసులో నమోదై ఉండాలి. కానీ ఇక్కడ ఎంతమంది పనిచేస్తున్నారో, ఎవరెవరున్నారో, వాళ్ళ పేర్లు ఏంటో, వాళ్ళ రికార్డు ఏంటో, నిన్న డ్యూటీకి ఎవరు పోయారో తెలియనటువంటి అయోమయ పరిస్థితి ఉంది. అంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మన చట్టాన్ని గౌరవిస్తలేదు, చట్టాన్ని అమలు చేస్తలేదు. అంతర్రాష్ట్ర వలస కార్మిక చట్టం 1979ని తుంగలో తొక్కుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రి గారు నిన్న స్పందించాడు, సానుభూతి తెలియజేశాడు, సంతోషం. సానుభూతితోని స్పందనతోని యజమానులు మారరు. యజమానులకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక చట్టాల నుంచి మినహాయింపు ఇవ్వడం, కార్మిక చట్టాన్ని రద్దు చేయడం, లేబర్ కోడ్లు తీసుకురావడం, ఇక్కడ రక్షణ పరికరాలు లేకుండా యథేచ్ఛగా ఎంత శ్రమ దోపిడీ చేసుకునే పద్ధతిలో అలా విధానం ఉంటుంది. ఇక్కడ చనిపోయినటువంటి మృతుల మృతికి కారణం చట్టాలను అమలు చేయకుండా నిర్లక్ష్యంగా లేకపోతే మెతకవైఖరిగా వహిస్తున్నటువంటి లేబర్ శాఖది, ప్రభుత్వాన్ని అని చెప్పి సిఐటియు భావిస్తూ ఉంది. భయభ్రాంతులై బిక్కుబిక్కుమంటూ ప్రాణాలని గుప్పిలో పెట్టుకొని జీవిస్తున్నటువంటి నిన్నటి ఇక్కడ బతుకుతున్నటువంటి ఈ బీహారు, ఒరిస్సా, జార్ఖండ్ కార్మికులకి తిండి కూడా పెట్టనటువంటి పరిస్థితి ఉందట. నిన్నటి ఇప్పటిదాకా తిండి పెట్టలేదట. ఇప్పుడు వచ్చి ఒక ఎమ్మెల్యే గారు వచ్చి టిఫిన్ సప్లై చేసి పోయాడట. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే గారు వచ్చి మధ్యాహ్నం భోజనం సప్లై చేస్తున్నట. అంటే తిండి పెట్టకుండా ఎమ్మెల్సీ తిండి పెట్టకుండా నీళ్లు పోయకుండా భయభ్రాంతులు చేస్తే ఎక్కడి నుంచి వచ్చినటువంటి ఈ కార్మికులు ఎటుపోవాలి? ఈ కార్మికులకి సిఐటి అండగా ఉంటుంది. ఈ కార్మికులకి ఇక్కడ రక్షణ సౌకర్యాలు కల్పించే వరకు, చనిపోయినటువంటి కార్మికులకి 50 లక్షలు మరి నష్టపరిహారం వచ్చే వరకు, గాయపడ్డటువంటి వారికి మెరుగైన శిక్ష పొందే వరకు, తిరిగి కంపెనీ నడవాలంటే మళ్ళీ కలెక్టర్ గారు, లేబర్ డిపార్ట్మెంటు, సేఫ్టీ డిపార్ట్మెంటు దీన్ని వెరిఫై చేసి మళ్ళీ అనుమతి ఇవ్వాల్సి వస్తుంది. అది 2 నెలలు కావచ్చు, 3 నెలలు కావచ్చు. మళ్ళీ తిరిగి కంపెనీ పునరుద్ధరణ అయ్యే వరకు ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకి వసతి కల్పించాలి, వేతనాలు ఇవ్వాలి, ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు కల్పించాలి. అంతే తప్ప మేము ఎక్కడి నుంచి తీసుకొచ్చాం, మిమ్మల్ని వెళ్ళగొడతామంటే ఊరుకోము. ఈ గేట్లో నుంచి ఒక్క కార్మికుడిని బయటికి పంపించినా ఈ గేటు ముందు సిఐటియు ధర్నా చేస్తుంది, ఈ కంపెనీని దిగ్బంధం చేస్తుందని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉన్నటువంటి చేస్తున్నాం. కాబట్టి ప్రజలు, ప్రజాతంత్రవాదులు, కార్మిక సంఘాలు అందరూ కూడా ఈ వలస కార్మికుల మీద జరుగుతున్నటువంటిది ఈ యొక్క శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా, ఈ ప్రమాదాలకి మరి జరగకుండా రక్షణ సౌకర్యాలు కల్పించడం కోసం ఈ ప్రాంతంలో సిఐటియు ఒక క్యాంపెయిన్ చేస్తుంది. ఆ క్యాంపెయిన్కి మీరు అందరూ కలిసి రావాలని చెప్పి చెప్తున్నాం. లేబర్ శాఖ అది లేబుల్ శాఖ, అది రక్షణ శాఖ, అది యజమానుల రక్షణ శాఖగా ఉంది. సేఫ్టీ అధికారులు ఇప్పటికైనా సందర్శించి వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ మా సిఐటియు రాష్ట్ర కమిటీ తరఫున, రంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున చనిపోయినటువంటి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తున్నాం.
ఈశ్వర్ ఫోటో ఒకటి.